నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నేటి ఉదయం 10 గంటలకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 6, 7, 8 మరియు 9 తేదీల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18 గ్రామాల్లో చంద్రన్న పల్లె పండుగ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగా సుమారు 11 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన అభివృద్ధి పనులు ప్రజలకు అంకితం చేస్తామన్నారు. 6వ తేదీ ఉదయం 8 గంటలకు గొల్ల కందుకూరు గ్రామంలో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందని, ఆ రోజు సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు గ్రామాల్లో కార్యక్రమం జరుగుతుందని అన్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరారు. 9వ తేదీ ఉదయం 9 గంటలకు పొట్టేపాలెం గ్రామంలో చంద్రన్న పల్లె పండుగ కార్యక్రమాన్ని ముగిస్తామని చెప్పారు.
ఈ నెల 6, 7, 8, 9 తేదీలలో చంద్రన్న పల్లె పండుగ అన్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ నెల 6, 7, 8, 9 తేదీల్లో జరిగే చంద్రన్న పల్లె పండుగ సందర్భంగా నెల్లూరు రూరల్ మండలంలో 18 గ్రామాల్లో 11 కోట్ల రూపాయల వ్యయంతో చేసిన అభివృద్ధి పనులు ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. 6వ తారీఖు అంటే రేపు ఉదయం 8 గంటలకి గొల్లకందుకూరులో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. రేపు 6వ తారీఖు గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్తెల్లంటి, పాతెల్లంటి, కందమూరు గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 7వ తేదీన దొంతాలి, ఆమంచర్ల, సౌత్ మోపూరు, ఉప్పుటూరు గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 8వ తారీఖున మాదరాజుగూడూరు, కలివెలపాళెం, కాకుపల్లి, పెనవర్తి గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 9వ తారీఖున చివరి రోజు ములుమూడి, కొమ్మరపూడి, కొండ్లపూడి, పొట్టేపాళెం, ఆ యొక్క దేవరపాళెం ఈ గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ప్రాంతాల్లో అభివృద్ధి పనులు వేగవందుకున్నాయి. ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన, అన్ని రకాల లోటు బడ్జెట్ ఉన్న తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేస్తూ, మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ ఆంధ్ర రాష్ట్ర రాజధానిని అద్భుతంగా నిర్మాణం చేస్తూ ఆంధ్ర రాష్ట్ర దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ 8 తేదీల్లో చంద్రన్న పల్లె పండుగ అన్న కార్యక్రమం పేరుతో 18 గ్రామాల్లో 11 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన అభివృద్ధి పనులు ప్రజలకి అంకితమివ్వబోతున్నాం.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రజలకు ఏం సందేశం?
పర్యావరణం ప్రపంచంలో అందరి మీద ఆ బాధ్యత ఉందమ్మా. దయచేసి ఈరోజు ఆ కార్యక్రమం కోసం ప్రకటన చేసేదానికి విలేకరుల సమావేశం పెట్టామమ్మా. దీనిలో జాతీయ అంతర్జాతీయ సమస్యలు, అపార పరిజ్ఞానం, అందరికీ పరిజ్ఞానం ఉందమ్మా ఇక్కడ. ఆ పరిజ్ఞాన సమస్యలు వద్దమ్మా దయచేసి. ఓకే సార్, ఈ 4 రోజుల్లోనే 11 కోట్లు వేయం సార్.